యోగిరాజుల నివాస స్థానానికి ఎదురుగా ఉండే ఇంట్లో హారాన్ చంద్రరాయ్ అనే పెద్ద మనిషి ఉండేవాడు. ఆయన ప్రతిరోజు పొద్దుగూకిన తరువాత తమ ఇంటి మిద్దె మించి వీధి వైపు మూత్రం విడుస్తూ ఉండేవాడు. దీనివల్ల యోగిరాజుల ఇంట్లో వాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతూ ఉండేది. ఒకనాడు యోగిరాజులు ఈ పని చెయ్యవద్దని ఆయనకు చెప్పారు. కానీ శనిగాడు నెత్తికెక్కి కూర్చున్నప్పుడు మహాపురుషుల మాటలు చెవినెందుకు పెడతారు? నా ఇంట్లో నేను ఏం చేసుకున్నా మీకు సంబంధం లేదు, మీరు దాన్ని చూడవలసిన అవసరమేమీ లేదు అన్నాడు హారన్ బాబు. అంతేకాకుండా కొన్ని బూతుమాటలు కూడా ప్రయోగించాడు. ఈ మాటలు వినేసరికి యోగిరాజులకు ఎంతో దుఃఖం కలిగింది. ఆయన మాటలకు జవాబు చెప్పకుండా యోగిరాజులు ఆ మర్నాడు ఆ వైపు ఒక గోడ లేపారు. కొన్నాళ్లకి హారాన్ బాబు అకస్మాత్తుగా చనిపోయాడు. ఉత్తరోత్తర హారాన్ బాబు వంశంలో మరెవ్వరూ బతకలేదని తెలియవచ్చింది. మనువు ఇలా అన్నాడు: సుఖం హ్యవమతః శేతే సుఖం నా ప్రతిబుధ్యతే సుఖం చరతి లోకేస్మిన్నవమంతా వినశ్యతి. అంటే ఒక వ్యక్తి నిస్పృహ భావంతో పరమాత్మతో నిండిపోయి నిశ్చింతుడయి సుఖమనే నిద్రలో ఉన్నప్పుడు, అంటే స్థిరత్వాన్ని తెలుసుకొని భూమి మీద సుఖంగా సంచరిస్తున్నప్పుడు అలాంటి వ్యక్తిని అవమానించేవాడు వినాశం చెందుతాడు. మానావమానాలకు అతీతంగా ఉండే వ్యక్తి ఈశ్వర కృప మీదనే నిర్భయుడయి ఉండి జీవనం చేస్తూ ఉంటాడు. అతని మంచి చెడ్డలన్నింటినీ ఈశ్వరుడే చూస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి వ్యక్తిని ఎవరైనా అవమానం చేసినట్లయితే లేదా అతనికి ఏ విధమైన హాని అయినా చేసినట్లయితే ఈశ్వరుడే శిక్ష విధిస్తాడు. భగవంతుడే దుష్టుల్ని శిక్షిస్తాడు, శిష్టుల్ని రక్షిస్తాడు. ఇందువల్లే యోగిరాజులు జో భగవాన్ కో హమేషా ధ్యాన్ కరే ఉస్కో కామ్ ఊహ్ కర్తా హై, భగవంతుణ్ణి ఎప్పుడూ ధ్యానం చేస్తూ ఉండేవాడి పనిని ఆయనే చేస్తాడు అని భక్తులకు చెబుతూ ఉండేవారు. సమాధి అవస్థలో దేశకాలాలు కానీ నామరూపాలు కానీ ఏవీ ఉండవు. ఆ సమయంలో అన్నీ ఏకాకారమైపోతాయి. నామరూపాల సీమలో ఉన్నదల్లా నిత్యం లేదా సనాతన వస్తువు కాజాలదు. ఈ సందర్భంలో ఏం చెప్పేవారంటే, ఆత్మతత్వాన్వేషణలో మునిగిపోండి, సమాధి ద్వారా స్థిరావస్థను పొందండి. ఆ తర్వాత చూసినట్లయితే నామరూపాత్మకమైన జగత్తు ఎక్కడా ఉండదు. ఆ సమయంలో క్షుద్రమైన అహంబోధ లయమైపోయిన మీదట అఖండ స్థిర సత్తను మీ స్వరూపం మాదిరిగానే ప్రత్యక్షంగా చూస్తారు.
ఏ జ్ఞానంలో ద్వైతముందో లేదా ఏది రెంటిని చూస్తుందో అది తుచ్చమైన జ్ఞానం. అది ఇంద్రియాల వల్ల కలిగిన జ్ఞానం. నేను భక్తుణ్ణి, నువ్వు భగవంతుడివి అన్నది కూడా తుచ్చ జ్ఞానమే. కానీ అన్నింటిలోనూ ఒకే ఒక ఆత్మసత్తను చూసే జ్ఞానమే యథార్థ జ్ఞానం. అన్నింటిలోనూ ఉండే ఆత్మసత్తను వర్తమాన చంచల మనస్సు ద్వారా కానీ బుద్ధి ద్వారా కానీ గుర్తుపట్టనూ లేము, తెలుసుకోనూ లేము. వేదాంతం ప్రతిపాదించిన జ్ఞానం లేదా అనుభూతి కలిగిన మీదట కేవలం వ్యక్తి స్థానంలో లేదా ఏదో ఒక మూర్తి విశేషంలో ఈశ్వరత్వాన్ని ఆరోపించజాలం. ఆ సమయంలో అయితే అన్ని జీవుల్లోనూ అన్ని భూతాల్లోనూ ఈశ్వర దర్శనం కలుగుతుంది. ఈ దర్శనమే ఋషుల చిన్మయ ప్రత్యక్ష దర్శనం. అందులో హిందూ, ముసల్మాన్, క్రైస్తవాది లేదా బ్రాహ్మణ, శూద్ర, ఉచ్చ, నీచాది భేదాలు ఏవి ఉండవు. ఆ సమయంలో అంతటా మహాప్రాణాన్ని ప్రత్యక్షంగా దర్శించుకున్న తరువాత సర్వం బ్రహ్మమయం జగత్ అన్న ఎరుక మొలకెత్తుతుంది.